Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
మామూలుగా 24,000ది మీకు స్పెషల్ ఆఫర్లో 18,000కు వస్తుంది. LG 43 inches GST, old GST వచ్చి 50,000ది, ఇప్పుడు న్యూ జీఎస్టీ 18% వచ్చింది. దాని రేటు 33,000కి వస్తుంది. ఇంకోటి ఎల్జీ కూడా 43 ఇంచెస్. ఈ ఎంఆర్పి మనకి ఓల్డ్ జీఎస్టీ 28 నుంచి 18% జీఎస్టీ తగ్గింది. దీని ఎంఆర్పి వచ్చి 58,000ది 33,000కి వస్తుంది.
దయచేసి మీరందరూ రండి, మీరందరూ నాయకత్వం వహించండి. మీ దగ్గర ఉన్నటువంటి ట్యాక్స్ పేయర్స్ అందరికీ బాధ్యతలు ఇస్తాం. సోమవారం సాయంకాలం 4 గంటలకు కూర్చున్నాం. తప్పనిసరిగా మీ దగ్గర 20 ఫైళ్ళు ఉంటే, మీ దగ్గర 50 ఫైళ్ళు ఉంటే, మీ దగ్గర 100 ఫైళ్ళు ఉంటే అందరినీ తీసుకురా, రాండ్రా బాబు ఊరికి రండి, మీరు వచ్చి కూర్చోవాలి, ఇది టైం ఇది అని వాళ్ళ బాధ్యత కూడా. చాలా మందికి నేను ఈ జిల్లాలో చూశాను, వాళ్ళు ఎంతో చేసుకుంటా ఉంటారు రాజకీయాల్లో, వాళ్ళ గోల వాళ్ళది, మంది గోల మంది, సహజమే, నేను కాదన్నా. ఇది రాజకీయం కాదు అన్నాను. నరేంద్ర మోదీ గారి పర్యటన రాజకీయాల కోసం వచ్చే పర్యటన కాదు, ఎలక్షన్ల కోసం చేసే యాక్టివిటీ కాదు. ఇది ప్రధానమంత్రి సామాన్యుడి కోసం చేస్తున్నటువంటి పర్యటన. కాబట్టి పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ అనే సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అక్కడికి వచ్చే వాళ్ళు అందరూ రాజకీయవేత్తలు కాదు. ఇప్పుడు మీరు కూర్చున్న వాళ్ళు మీరు రాజకీయవేత్తలు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. చాలా మంది న్యూట్రల్ పీపుల్నే చూస్తున్నాను ఇక్కడ కూర్చున్న ప్లాట్ఫామ్ మీద. సో రాజకీయాలకు అతీతంగా ఈ సభని ప్రజల కోసం నడుపుదాం, ప్రధానమంత్రిని గౌరవిద్దాం. ఆయన మన జిల్లాకు వచ్చినప్పుడు సరైన రీతిలో స్వాగతం చెబితే రేపు ఎల్లుండి కర్నూలు జిల్లా అంటే ఆయనకు మంచి అభిప్రాయం ఏర్పడితే, ఏదైనా 4 పథకాలు మనకిస్తే, దాంతో మన జిల్లా బాగుపడితే ప్రజలందరికీ మంచి జరుగుతామని ఆశ తప్ప నాకేమీ లేదు. ఏదో రకంగా వచ్చిన ముఖ్యమంత్రిని, మంత్రుల్ని, నా ఆలోచన అంతా కూడా, నా శక్తియుక్తులన్నీ కూడా, నా శ్రమంతా కూడా వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఎందుకు వాడుతాను అంటే నాకేం వ్యక్తిగతం ఏమి ఉండదు. నేను కాంట్రాక్టర్ కాదు, నేను రియల్ ఎస్టేట్ చేసే మనిషి కాదు, నాకేమి ఏజెన్సీలు లేవు, ఏమీ లేదు. నేనేదో డాక్టర్.
అందరినీ ఎందుకు ఇంప్రెస్ చేస్తాను అంటే, నన్ను ఎన్నుకున్న ఆదోని ప్రజలు, నన్ను దీవించినటువంటి కర్నూలు ప్రజల ఏదో ఒకటి వాళ్ళ పనులు, వాళ్ళ పథకాలు, వాళ్ళకి రాసిన ప్రాజెక్టులు వీళ్ళు సంతకాలు పెడతారేమో అనే ఉద్దేశంతో ఇంత కష్టపడతాను. లేకపోతే నాకేమి వ్యక్తిగతమేం కాదు. కాబట్టి మనందరి ఆలోచన అదే ఉండాలి. ప్రధానమంత్రి ప్రోగ్రామ్ని, ఆ సభని పెద్ద ఎత్తున మనము సక్సెస్ చేయాలా అనే ఒక లక్ష్యంతో పనిచేద్దామని మీ అందరికీ వేడుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటా. నమస్కారం.